బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథులో నుండి ద్వితీయోపదేశకాండం ముప్పై మూడవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. ఇశ్రాయేలు, నీ భాగ్యం ఎంత గొప్పది! యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడెవడు? ఆయన నీకు సహాయకరమైన కేడము, నీకు ఔన్నత్యము కలిగించు ఖడ్గము. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని సన్నిధిలో చేరిన దేవుని బిడలమైన మనందరికీ దేవుడు ఇస్తున్నటువంటి మాట ఏంటంటే, ఇశ్రాయేలు అని ఇశ్రాయేలును పిలిచినట్లు ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనందరిని కూడా దేవుడు పేరు పెట్టి పిలుస్తూ ఉన్నాడు. ఇశ్రాయేలు అన్నట్టుగా దానియేలు, షద్రకు, మేషాకు, అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, పేతురు, యోహాను, పౌలపోస్తులారా అని వారిని పేరు పెట్టి పిలిచిన దేవుడు మనల్ని కూడా పేరు పెట్టి పిలుస్తున్నాడు. ప్రభుని నమ్ముకున్నాను, నాకేం భాగ్యం దొరికింది, అప్పుడు ఎలాగున్నాను ఇప్పుడు అలాగే ఉన్నాను అని చాలాసార్లు మనం అనుకుంటూ ఉంటాం. అయితే దేవుడు అంటున్నటువంటి మాట ఏంటంటే, నీ భాగ్యం ఎంత గొప్పది అంటూ కింద ఏమంటున్నాడు? యెహోవా రక్షించిన నిన్ను పోలినవాడు ఎవడు? దేవుడు నిన్ను రక్షించుకున్నాడు, పాపం నుండి విడిపించాడు, అపవాది చేతుల నుండి తప్పించాడు, లోక సంబంధమైన కార్యాల నుండి తప్పించాడు, సాతాను ఉచ్చులో నుండి తప్పించాడు, దురాత్మ శక్తుల నుండి తప్పించాడు, రోగముల నుండి తప్పించాడు, నిందల నుండి తప్పించాడు. దేవుని కొరకు బలమైన సాక్షిగా నిలిచి ఉండేటట్టుగా ఆయన నిన్ను రక్షించుకున్నా అంట. రక్షించుకొని భద్రముగా ఆయన నిన్ను భద్రం చేశాడంట. ఆయన భద్రం చేసిన తర్వాత నువ్వు భాగ్యవంతుడవు. ఇహలోకములో యెహోవా రక్షించినటువంటి వ్యక్తికున్నటువంటి భాగ్యము ఇహలోకంలో ఎవరికి కూడా లేదు ప్రియులారా. దేవుడు రక్షించినటువంటి కుమార్తె కానీ కుమారుడు కానీ భాగ్యవంతులని దేవుని యొక్క వాక్యం తేటగా తెలియజేస్తా ఉంది. అందుకే నీకు సహాయం ఏంటంట, ఏదో వెండో బంగారమో ధనమో ధాన్యమో విలువైనటువంటి వస్తువులు వస్త్రాలు ఇంకేదో నీ భాగ్యమని నువ్వు అనుకుంటూ ఉన్నావేమో. అయితే దేవుడు అంటూ ఉన్నాడు, ఆయన నీకు సహాయకరమైన కేడెము.
ఏ సహాయం కావాలో, ఎలాంటి సహాయం కావాలో, ఎలాంటి సహాయం చేస్తే నీ ప్రాణాత్మ దేహములో తృప్తి పడుతూ ఉంటాయో దానిని ఇవ్వడానికి దేవుడు కేడెముగా ఉన్నాడు. అయితే ఈ కేడెము లాంటిది ఎలాంటిది అని అంటే ఏది కూడా దానిలో నుండి తీసివేసేంత పరిస్థితి ఉండదంట ప్రియులారా. అంత స్వచ్ఛమైనది, అంత శ్రేష్టమైనది, అంత విలువైనది, అంత ఘనమైనది. అందుకని దేవునికి, దేవుని యొక్క సహాయానికి భక్తులు పెడుతున్నటువంటి పేరు ఏంటంటే ఆయన నీకు సహాయకరమైన కేడెము అని అంటూ ఉన్నాడు. నీకు ఔన్నత్యము కలిగించు ఖడ్గము, నిన్ను గొప్ప చేయడానికి, నిన్ను హెచ్చించటానికి, నిన్ను పెద్దలతో కూర్చుండబెట్టడానికి, అధికారులతో కూర్చుండబెట్టడానికి, నీ విద్యలో, బుద్ధిలో, ఉద్యోగంలో, ప్రమోషన్లో, నీ బిజినెస్లో, అన్ని విషయాల్లో హెచ్చైనటువంటి ఉన్నతమైన స్థాయిలో నిన్ను ఉంచటానికి దేవుడు నీకు ఖడ్గముగా ఉంటాడు. ఎక్కడెక్కడ నీకు నీ ఔన్నత్యానికి ఆటంకం కలుగుతుందో, దేవుడు నిన్ను ఉన్నతమైన స్థానములో కూర్చుండబెట్టడానికి ఏ ఆటంకం కలుగుతుందో ఆటంకాలన్నింటినీ ఈ ఖడ్గం కట్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది ప్రియులారా. దేవుడు దాన్ని కట్ చేసి నీకు వీలు కలగజేస్తూ ఉంటాడు. నిన్ను ఉన్నతమైన స్థానములో ఉంచటానికి వీలు కలగజేస్తూ వెళ్ళిపోతూ ఉంటాడు ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనకు దేవుడిచ్చేటువంటి భాగ్యము ఎలాగుంటుంది. దేవుని నమ్మని వారు నీ పక్కన ఉంటారు, వారి స్థితిగతులు వేరుగా ఉంటాయి, నీ స్థితిగతులన్నీ సపరేట్గా ఉంటాయి. అందుకే వారిని మనల్ని దేవుడు పోల్చి, నువ్వెంత భాగ్యవంతుడవురా నా కుమారుడా, నా కుమారి, నువ్వెంత భాగ్యవంతుడవో, యెహోవా రక్షించిన నిన్ను పోలినవాడు ఎవడు అని వర్ణిస్తూ ఉన్నాడు. కింద మాట మనం చదువుకుందాం చూడండి. యెషయా గ్రంథం నలభై ఒకటవ అధ్యాయం పదవ వచనంలో, నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకము, నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకము, నేను నిన్ను బలపరతును, నీకు సహాయము చేయవాడను నేనే, నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును. ఈ మాటలన్నీ ఎవరంటున్నారు? దేవుడే అంటూ ఉన్నాడు. ఎవరితో అంటున్నాడు? మనతోనే అంటూ ఉన్నాడు. నేను నీకు చెప్పి ఉన్నాను. ఎవరైనా రాజులు, అధికారులు, ప్రధానులు మనకి ఏదైనా ఒక విషయం చెప్పుంటే దాన్ని గుర్తుపెట్టుకుంటాం. ఎందుకంటే వారు పెద్దలు కాబట్టి, వారు రాజులు కాబట్టి, వారు అధికారులు కాబట్టి అది గుర్తుంచుకుంటాం. కానీ దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానాలు ఉంటాయి. చాలా చాలా మంచి శ్రేష్టమైనటువంటి వాగ్దానాలు దేవుడు మనకిచ్చి ఉంటాడు. వాటిని మనం మర్చిపోయి ఉంటాం. కానొక దినాన ఒక కుమారునికి దేవుడు చాలా మంచి విషయాలు సెలవిచ్చాడు. సెలవిచ్చినప్పుడు దాదాపు ఒక టెన్ ఇయర్స్ అట్లా అయిన తర్వాత ఒక సందర్భాన ఆ కుమారుడు, దేవుడు నాతో మాట్లాడినటువంటి విషయాలన్నీ నేను నెమరు వేసుకుంటూ ఉంటాను అని మంగళవారం దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేయించుకున్నప్పుడు దేవుడు నాకు ఇచ్చినటువంటి వాగ్దానాలని అన్ని నోట్స్లో రాసి పెట్టుకున్నాడు. రాసి పెట్టుకున్న తర్వాత అవి టెన్ ఇయర్స్ అయిపోయిన తర్వాత ఆ కుమారుడు మరలా ఒకానొక శుభదినాన దేవుడు నాకు అమ్మ ద్వారా మాట్లాడి చాలా వాగ్దానాలు నాకు ఇచ్చాడు. ఆ వాగ్దానాలన్నీ నేను జాగ్రత్తగా రాసి పెట్టుకొని, ఎన్ని వాగ్దానాలు ఏ ఏ విషయాలు రాసి పెట్టుకొని, ఏమేమి జరిగిన వాటన్నిటినీ టిక్కు పెట్టుకున్నా అంట. జరగని వాటన్నిటిని కూడా ఇంకా ఇవన్నీ నా జీవితంలో జరగవలసి ఉన్నది అని వాటి కోసం ప్రార్థన చేసుకుంటూ ఉన్నా అంట. ఆ కుమారుడు ఇలాగ ఇలాగ చెప్పిన తర్వాత దేవుడు నాకు ఇలాగ ఇలాగ జరిగింది, ఇంకా కొన్ని జరగవలసి ఉన్నాయి, అవన్నీ నేను రాసుకుని ఉంచుకున్నాను, అవన్నీ పర్ఫెక్ట్గా దేవుడు నా జీవితంలో నెరవేర్చుకుంటూ వచ్చాడు అని చెప్తా ఉంటే, అసలు నేనెప్పుడు ఆయనతో మాట్లాడాను, నేనెప్పుడు ఈ విషయాలన్నీ చెప్పానని నేనే మరలా ఒకసారి జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాను. ఇది నేను మీకు చెప్పే మాట ఏంటంటే, దేవుని నమ్మినటువంటి బిడ్డలకు దేవుడిచ్చినటువంటి భాగ్యము అంత విలువైనది ప్రియులారా, అంత శ్రేష్టమైనది. దేవుని సన్నిధిలో చేరినటువంటి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు రక్షింపబడిన తర్వాత దేవుడు మీకు ఇచ్చినటువంటి భాగ్యము అంత విలువైనది, అంత ఘనమైనది, అంత శ్రేష్టమైనది. ఎప్పుడు మీ వైపు దేవుడు చూసినా కూడా శ్రేష్ఠులుగానే దేవుడు మీ వైపు చూస్తూ ఉంటాడు. దేవునికి విపరీతమైన కోపం వచ్చినప్పుడు మనల్ని గద్దిస్తాడు, శిక్షిస్తాడు. కానీ రక్షింపబడినటువంటి ప్రతి వారిని దేవుడు భాగ్యవంతులుగానే ఎంచుకుంటూ ఉంటాడు. ఈ శుభదినాన దేవుడు ఇచ్చినటువంటి మాట ప్రకారం దేవుడు పైనుండి మనకు సహాయం పంపుతున్నాడన్న సత్యాన్ని జ్ఞాపకం తెచ్చుకొని మనం ఎంత భాగ్యవంతులమో జ్ఞాపకం తెచ్చుకుని సాక్షులముగా మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.